నమస్తే, మా AstrologerDUO channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మేము ఒక సరికొత్త వీడియోని తీసుకొచ్చాము. అది ఏంటంటే సూర్య అర్ఘ్య ప్రదానము. అసలు సూర్యునికి అర్ఘ్యం ఎందుకు ఇవ్వాలి, ఎలాగివ్వాలి అనే దాని మీద చాలా సులభంగా డెమాన్స్ట్రేట్ చేసే ప్రయత్నం అయితే చేశాం. అర్ఘ్యం అంటే ఏంటి? నిజానికి అర్ఘ్యం అంటే పూజించడం అని అర్థం. ఆ పూజకు దేనిని ఉపయోగిస్తామో, దేనితోనైతే పూజిస్తామో అది అర్ఘ్యం అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే అర్ఘ్యం అంటే పూజకు తగినది, పూజకు ఉద్దేశించిన జలము మొదలైన ద్రవ్యాలన్నీ అని దాని అర్థం. స్థూలంగా చూస్తే అర్ఘ్యం ఇవ్వడము అంటే సర్వసమర్పణ భావంతో నమస్కరించడం. ఈ సూర్య అర్ఘ్యం అనేది కులమతాలకు అతీతముగా ప్రతి ఒక్కరూ నిత్యము సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. మీకు ఒక సందేహం రావచ్చు, ఇది హైందవ సంప్రదాయానికి మాత్రమే కదా వర్తిస్తుంది అని మీకు ఒక సందేహం రావచ్చు. కానీ సూర్య భగవానుడు కులమతాలకు అతీతంగా మనందరికీ ఆయన తేజస్సునిచ్చి మనలో చైతన్యాన్ని ఇస్తున్నాడు కదా. కాబట్టి ప్రతి మనిషి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి, లేదా కనీసం నమస్కారమైనా ప్రతిరోజు చేయాలి. ఆ సూర్యార్ఘ్యం ఎలాగివ్వాలన్నది ఈ వీడియోలో మనము చూద్దాం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నిం ప్రణతోస్మి దివాకరం సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. నమస్తే, welcome to AstrologerDUO. ఈరోజు మనము సూర్య అర్ఘ్యం ఎలాగిద్దామో చూద్దాం. మేము ఆల్రెడీ ఒక వీడియో చేశాము సూర్యోపాసన యొక్క విశిష్టత మీద, సూర్యుడికి ఉపాసన చేస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే వీడియో ఒకటి చేశాము. అది మీ పైన I icon వస్తుంది. ఆ ఐ ఐకాన్లో మీరు ఆ వీడియో లింక్ క్లిక్ చేసి ఆ వీడియోని కూడా మీరు చూడగలరు. ఈరోజు అర్ఘ్యము ప్రదానం ఎలాగివ్వాలి అన్నది చూద్దాం. మొదటగా సూర్యుడు అర్ఘ్యం ఇవ్వడానికి మనకు కావాల్సినటువంటిది ఒక రాగి పాత్ర. ఇలాంటి ఒక రాగి పాత్ర ఉంటే మీరు అది తీసుకోండి. ఎందుకు రాగి పాత్ర అంటే జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహానికి ఇచ్చినటువంటి లోహము కాపర్, అనగా ఈ రాగి పాత్ర. ఇటువంటి రాగి పాత్రను ఒకటి తీసుకుని ఆ రాగి పాత్ర శుభ్రంగా ఉంచేటట్టు చూసుకుని, అలాగే ఆ రాగి పాత్రకి ఇలా బొట్టు ఒకటి పెట్టి దాన్ని అలంకరించండి. జనరల్గా మన సూర్యనారాయణమూర్తిని చాలామంది ఈశ్వరుడని, విష్ణుమూర్తి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన్ని మనం ప్రత్యక్ష నారాయణుడు లేదా ప్రత్యక్ష పరమేశ్వరుడు అంటాం. శివుణ్ణి ఎక్కువ ఆరాధించేవారు ఇలాంటి ఒక నామం పెట్టుకోండి. అలాగే విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించేవారు ఒక విష్ణునామాన్ని పెట్టుకోండి. అలా ఇద్దరిని సరిసమానంగా, అంటే ఇద్దరూ ఒకటే అని చూసేవారు ఇలాగ బొట్టు కూడా పెట్టుకోండి. ఎందుకంటే పూర్ణంగా ఉండే బొట్టును కూడా మనము శివకేశవులకి భేదము లేదు అని చెప్పేదే ఆ పూర్ణమైనటువంటి బొట్టు. అలాంటి బొట్టు కూడా పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఇందులో మనము మొదటగా కుంకుమ ఓ 2 చిటికెళ్ళు వేసుకోండి. ఇందులోనే ఓ 2 చిటికెళ్ళు కుంకుమ వేసుకొని, అలాగే తర్వాత ఎర్రటి అక్షంతలు తీసుకోండి.
ఒక చిటికెడు ఎర్రటి అక్షంతలు. ఏదో అక్షంతలు ఎలా ఉంటాయి, ఎర్రటి అక్షంతలు. ఈ అక్షంతలు ఎలా తయారు చేయాలంటే మామూలుగా బియ్యం తీసుకొని అందులో కొంత నెయ్యి అది వేసుకోండి. ఒక 2 చుక్కల నెయ్యి వేసి కుంకుమ వేసి బాగా కలిపితే మీకు ఎలాంటి అక్షతలు వస్తాయి. ఇలాంటి ఒక డొక్కు నిండా చేసుకుంటే మీకు నెల 2 నెలల దాకా వస్తుంది. కాబట్టి ఈ అక్షంతలు అందులో వేయండి. తర్వాత గంధం తీసుకోండి. మంచి గంధం మాత్రమే ఉండాలి. మనకి షాపుల్లో కొనే ఈ కెమికల్తో ఫార్మ్ చేసిన గంధం మాత్రం వాడద్దు. ప్రత్యేకంగా దీనికి మీకు గంధం ఉంటుంది. ఒకవేళ ఈ పౌడర్ దొరకకపోతే మనకు గంధం చెక్క ఉంటుంది కదా, ఇటువంటి గంధం చెక్కతో గంధాన్ని అరగదీసి ఆ గంధాన్ని అయినా వేయండి. నేను ఇలాంటి పౌడర్, ఇది ప్యూర్ పౌడర్ అనమాట, కొనుక్కున్నాను నేను. ఇలాంటి పౌడర్ని కొంచెం మాత్రం వేయండి. ఎక్కువ వేస్తే మళ్ళీ నొరగ వస్తుంది, వేస్తుంది నొరగ రాకూడదు, ఎందుకంటే అర్ఘ్యం ఇస్తున్నప్పుడు కాబట్టి. ఎంత కాకుండా ఇది కూడా ఒక చిటికెడు వేసేటట్టే చూసుకోండి. ఇలా చిటికెడు వేయండి ఇందులోని. ఆ తర్వాత ఎర్రటి పుష్పం మాత్రమే సంపాదించడానికి ప్రయత్నించండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి కదా గులాబీలు. ఈ పువ్వు బలంగా వేయచ్చు, లేదంటే ఇలా చిరిమి ఇందులోని ఇలా వేయచ్చు. ఇప్పుడు దీని నిండా నీరు నింపి అప్పుడు మనము అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఎందులో ఇవ్వాలి అంటే ఒక రాగి పాత్ర ఉంటే శ్రేష్టము, లేకపోతే కనీసం ఇటువంటి పాత్రనైనా తీసుకోండి. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఇందులోంచి నీరు ఆ స్వామికి చూపిస్తూ ఆ ద్వాదశ నామాలు చదువుతూ సూర్య అర్ఘ్యం కూడా మనము పఠించి అప్పుడు అర్ఘ్యం ఇందులో ఇస్తూ ఉండాలి. ఆ అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అన్నది మనము ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు మన సూర్య అర్ఘ్యానికి ఎలాగ తయారు చేసుకోవాలో వస్తువులన్నీ చూసాం కదా ఇందాకలా. ఇప్పుడు ఆ సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వడానికి ఎలా చేయాలన్నది ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. మనము సూర్యనారాయణమూర్తి అర్ఘ్యం ఇవ్వడానికి ద్వాదశ నామాలు చదవాలి. ద్వాదశ నామాలకి ఒక్కొక్క నామానికి అర్ఘ్యం ఇవ్వచ్చు, లేదంటే ద్వాదశ నామాలు చదివిన తర్వాత కూడా మనం అర్ఘ్యం ఇవ్వచ్చు. అలాగే అర్ఘ్యం ఇచ్చిన తర్వాత కూడా అర్ఘ్య మంత్రం అని కూడా ఉంటుంది, దాన్ని కూడా మనం స్మరించి ఆయన్ని మనము నమస్కరిస్తే మనకి సకల శుభాలు, ఆరోగ్యము, కీర్తి, ప్రతిష్ట అన్నీ తప్పక మనకు సిద్ధిస్తాయి. విష్ణుమూర్తి అర్చనకు ప్రియుడట, ఈశ్వరుడు అభిషేకానికి ప్రియుడట, సూర్యనారాయణమూర్తి నమస్కారానికి ప్రియుడట. కాబట్టి ఇప్పుడు మనము సూర్య అర్ఘ్యం ఎలా ఇవ్వాలో మనము ఇప్పుడు చూద్దాం. మనము సూర్య అర్ఘ్యం ఇవ్వడానికి ఇలా మోకాళ్ళ మీద ఉండాలి. స్త్రీలైనా సరే మగవాళ్ళైనా సరే ఇలా మోకాళ్ళ మీద ఉండిస్తే మంచిది. ఒకవేళ మీకు మోకాళ్ళ నొప్పులు మేము చెయ్యలేము అనుకుంటే పర్వాలేదు, నిలబడి కూడా ఇవ్వండి. మీకు చేసే శక్తి ఉండి చేసే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఇలా పద్ధతిలోనే చేయండి. ఇప్పుడు మనం ఇందాకలా చూసినట్టు ఇది తయారు చేసుకున్నాం కదా, ఈ రాగి పాత్ర. రాగి పాత్రే ఉండాలి మనకి. కిందన కూడా రాగి పాత్ర ఉంటే మంచిది. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఈ పాత్ర వాడుతున్నాను. ఈ రాగి పాత్రలో ఉన్న నీళ్ళని ఒక్కొక్క ఆదిత్యనామానికి ఒక్కొక్క అర్ఘ్యం ఇస్తే అలాగిద్దామో చూద్దాం.
సూర్యనారాయణ నమః. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఇలా 12 నామాలు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత సూర్యనారాయణమూర్తిని మనం ప్రత్యక్షంగా చూడడం కష్టం కాబట్టి ఇచ్చినటువంటి అర్ఘ్యంలో ఆయన బింబం పడుతుంది కాబట్టి అందులో చూడండి. ఒకవేళ మీకు కానీ సూర్యనారాయణమూర్తి చూడడానికి వీలుగా ఉండేటట్టు ఉంటే, అంటే తెల్లవారుజామునే అయితే మనం ఆయన చూడగలం కాబట్టి ఆయన చూస్తూ అర్ఘ్యం ఇస్తే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది. ఇప్పుడు అర్ఘ్యమంత్రం ఏంటో చూద్దాం. ఓం ఏహి సూర్య సహస్రాంశో తేజో రాశే జగత్పతిం అనుకంపయ మాం భక్త గృహార్ఘ్యం నమోస్తే తాపత్రయహరం దివ్యం పరమానంద లక్షణం తాపత్రయ మోక్షాయ తవార్ఘ్యం కల్పయామ్యహం. అర్ఘ్యం ఆయనకి ఇచ్చినటువంటి నీరు ఉన్నాయి కదా, ఈ నీరు ఎక్కడ పడితే అక్కడ మనం వేయకూడదు. అలాగే ఈ నీటిని మన కాళ్ళ మీద పడకుండా మీరు అర్ఘ్యం ఇవ్వడానికి ప్రయత్నించండి. అలాగే ఈ నీటిని ఏదైనా మొక్కలోనే మాత్రమే మీరు విడవలసి ఉంటుంది. ఓం శ్రీ సూర్యనారాయణ నమః అర్ఘ్యం సమర్పయామి. ఈ విధంగా మీరు ఇలా అర్ఘ్యం ఇస్తే మీకు ఇందాక చెప్పిన విధంగా సకల సౌఖ్యాలు, కీర్తి, ప్రతిష్ట, ఆరోగ్యం అన్నీ ఆ సూర్యనారాయణ మూర్తి వల్ల మీకు కలుగుతాయి. అలాగే ఇది ప్రతిరోజు చేయాల్సినటువంటి నిత్యకర్మ అంటారు దీన్ని. ఒకవేళ మీకు ప్రతిరోజు చేసే అవకాశం లేకపోతే కనీసం ఆదివారం అయినా చేయండి. ప్రతిరోజు చేసేవారు ఆదివారం వీలుంటే ఆయనకి బెల్లం పరవన్నం నైవేద్యం కింద పెడితే ఇంకా శుభాన్ని ఆయన మనకు కలిగిస్తారు. జై శ్రీరామ.